ఈరోజు వీడియోలో రుద్రం వత్తిని ఏ విధంగా తయారు చేయాలో చూద్దాము. అంటే శివుడి ఒత్తి అనమాట. దీనికోసం ముందుగా పత్తిని గింజలేమీ లేకుండా అలాగే నలకలేమీ లేకుండా బాగు చేసుకోవాలి. ఆ తర్వాత విభూదితో కానీ ఆవు పాలతో కానీ ఈ విధంగా సన్నటి దారంలాగా పోసుకోవాలి. ఇక్కడ పచ్చిపాలని మాత్రమే వాడాలండి. చూశారు కదా, ఈ విధంగా విభూదిని చేతికి తీసుకుని సన్నగా దారంలాగా లాగితే ఇలా దారంలా వస్తుంది. ఈ విధంగా మొత్తం పత్తితోటి దారాన్ని పోసుకోవాలి. నేను ఇక్కడ ముందుగానే దారాన్ని పోసుకున్నాను. ఇప్పుడు ఒత్తిని ఏ విధంగా తయారు చేయాలో చూద్దాము. ఈ విధంగా కాస్త ఎక్కువ దారాన్ని పోసుకున్న తర్వాత 4 వేళ్లకి 27 రౌండ్లను చుట్టుకోవాలి. 27 అంటే నక్షత్రమాల అనమాట. 27కి 108, 54, 11 వీటన్నిటి విశిష్టత మనందరికీ తెలుసున్నదే కదా. ఇక్కడ మీకు ఒత్తి లావుగా కావాలి అంటే 27 రౌండ్లను పోసుకోండి, లేకపోతే 11 రౌండ్లను చుట్టుకోండి. నేను ఇక్కడ 27 రౌండ్లను చుట్టాను. ఇది రెండు రకాలుగా చేసుకోవచ్చండి. 27 రౌండ్లను చుట్టుకుని దీనిపైన 365 రౌండ్లను చుట్టుకోవడం ఒక పద్ధతి అయితే, 11 రౌండ్లను చుట్టుకుని దానిపైన 108 రౌండ్లను చుట్టుకుని కూడా చేసుకోవచ్చు. ఇలా సంఖ్యలు మారుస్తూ మనం మనకి నచ్చిన సైజుల్లో చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇక్కడ 27 రౌండ్లు చుట్టి పొడుగొత్తిని చేసుకుని దానిపైన 108 రౌండ్లను చుడుతున్నాను. చూస్తున్నారు కదా, ఇక్కడ అటు చివర ఇటు చివర కాస్త వదిలేసి అప్పుడు చుట్టుకోవాలి. ఆ తర్వాత రెండు కొనల్ని కలిపి రుద్రం వత్తిని తయారు చేసుకోవాలి. చూశారు కదా, నేను ఇక్కడ 108 రౌండ్లని చుట్టాను. ఆ తర్వాత అటు చివర ఇటు చివర పట్టుకుని మళ్ళీ పత్తితో పోసిన దారాన్ని తీసుకుని దాన్ని టైట్గా చుడుతున్నాను. ఇక్కడ తెల్ల దారాన్నైనా తీసుకోవచ్చండి, లేకపోతే ఈ విధంగా దారాన్ని పోసుకునైనా సరే కాస్త టైట్గా చుట్టుకోవచ్చు. అంతే అండి, రుద్రం వత్తి తయారైపోతుంది. పైకి వచ్చిన ఒత్తి లింగాకారం అయితే కింద ఉన్నది పానవట్టం అనమాట. చూశారు కదా, చాలా ఈజీగా రుద్రం వత్తిని తయారు చేసుకోవచ్చు. మీకు నచ్చితే తప్పనిసరిగా ఈ వీడియోకి లైక్ చేసి కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ని ఫాలో అవ్వడం మాత్రం మర్చిపోకండి. Thank you so much.